మీరు Happy Living programme చెప్పారు కదా, దాంట్లో నేను అంటే మామూలుగా బాగా ఆలోచించాను అనమాట. సో అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. అయితే ఆలోచించి అసలు ఏ ఆలోచనలు ఉండాలి, ఏ ఆలోచనలు ఉండొద్దు, అసలు ఏ యాక్షన్ రియాక్షన్ వీటన్నిటిని చూసుకుంటా అంటే దాంట్లో ప్రాక్టికల్గా చేసుకుంటూ వచ్చాను. సో దాంట్లో నాకు ఒకటి మాత్రం బాగా ఇంకా అడ్డుపడుతుంది అనమాట, ఒకటి కర్మల మీద ఒక క్వశ్చన్. సో నాకేమనిపిస్తుంది అంటే మామూలుగా ముందేమనిపించేది అంటే ఏది జరిగినా సరే మన karma వల్లనే, అంటే ప్రతిదానికి ఒక karma అనేది ఉంటుంది. అలానే నేను అప్పుడప్పుడు కొంచెం మహాభారతం అవి చూసేవాడిని, దాంట్లో నిష్కామ karma ఇలాంటి పదాలు వచ్చేవి. అంటే karma అనేది ఏదో ఒక రకంగా రిలేట్ అయ్యకుంటూ వచ్చేది. సో దీనివల్ల నాకు అంటే ఈ karma అనేది దీనికి మన Happy Living ఏమైనా సంబంధం ఉందా, అండ్ ఆ కర్మల వల్ల నాకు వచ్చే ఆలోచనలు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే మీ విషయంలో, అండ్ మీ విషయంలో ఈ కర్మల గురించి ఏం ప్రాధాన్యం ఉంది? అలా.
అంటే బేసికల్గా you have a question on karma, అవునా?
అవును.
అసలు ఆ క్వశ్చన్ రావడానికి ఏదో కారణం ఉంటుంది కదా.
అవును.
Not just like that నాకు ఈ క్వశ్చన్ వచ్చిందని ఇది రాదు. సో ఆ karma అనేది నిజమా కాదా అనే ఒక క్వశ్చన్ రావటానికి ఏం కారణమై ఉంటుంది?
అంటే నా లైఫ్లో ఒక సంఘటన జరిగింది సార్. సో అది జస్ట్ అంటే ఇలా కొంచెం డెబ్ట్స్ ఉన్నాయన్నమాట, అంటే ఇట్లా అప్పులు అవ్వడం జరిగింది. సో ఒక ఇష్యూ వల్ల, ఫైనాన్షియల్ ఇష్యూ వల్ల. సో అది నేను చేసింది కాదనమాట. అంటే నా దృష్టిలో నేను మామూలుగా ఏదో ఆశపడి ఇట్లా వెళ్ళాను, కాకపోతే అక్కడ నుంచి నన్ను మోసం చేయడం చేశారనమాట. సో దానివల్ల నాకు ఫియర్ వల్ల అలా ముందుకెళ్ళిపోతుకుంటూ వచ్చాను. అంటే వాళ్ళు జస్ట్ ఇట్లా బ్లాక్మెయిల్లా స్టార్ట్ చేశారు. సో నా భయం వేసి ఇంట్లో చెప్పకపోవడం వల్ల సో నేను కూడా వాళ్ళకి ఇవ్వడము అండ్ వేరే వాళ్ళతో షేర్ చేసుకోకపోవడము, ఇలా భయంతోనే ఎక్కువ చేశాను. అండ్ అంటే ఏదో ఒక రోజు రిటర్న్ వచ్చేస్తాయి అవి కూడా అన్నట్టే చేశాను. కానీ లాస్ట్లో చూసింది ఏంటంటే అలా లాస్ అయిపోయాను. సో ఇంకా అంటే నాకు తర్వాత అనిపించింది ఏమంటే, అంటే బాగా ఆలోచించి ఆలోచించి నేనేమనుకున్నానంటే ముందు ఇది karma వల్లే, నేను ఏదో ఏదో karma చేసి ఉంటాను, దానివల్ల ఇది జరిగిందేమో అని ఇలా ఒక ఐడియా ఉండేదన్నమాట. అంటే ఏదైనా సరే జరిగే karma వల్లే అని నేను చాలాసార్లు విన్నాను. సో ఇది కూడా నా karma వల్ల అయి ఉంటుంది. నేనైతే అంటే నేనేమనుకుంటాను నా పర్సనల్గా, నేనైతే ఎవరికి ద్రోహం చేయలేదు, కానీ నాకెందుకు ఇలా జరిగింది, సో ఇలా అనుకునేవాడిని. సో మన Happy Living వచ్చిన తర్వాత ఇది ఒక్క ఆలోచన మాత్రం నన్ను బాగా ఇంకా అలా ఉండిపోయింది అనమాట మైండ్లో. సో ఇది ఎలా తీసేయాలనే ప్రాసెస్లో మీ దగ్గరికి వచ్చి.
Right. So we are trying to understand. ఇది జెన్యున్ థింగ్. ఇది ఒక్కడివే కాదు, నేను ఈ మధ్యకాలంలో చాలామంది ఈ ఆన్లైన్ వాళ్ళ బారిన పడి మోసం పోవడం, డబ్బు పోగొట్టుకోవడం చాలా జరుగుతుంది. ఇది it is happening.
Scams అని fraud.
Yes, there are many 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 scams. ఒకటి నాన్న, ఆశ మొట్టమొదటిది. జనరల్గా ఎవరైనా సరే, ఎంత మేధావి, ఎంత తెలివిగలవాడు ఎవరైనా సరే, ఒక చోట కాకపోతే ఒక చోట వలలో అయినా సరే ఆశతో పడిపోతాడు. ఆశ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇంటెలిజెన్స్ చచ్చిపోతుంది, తెలివి పనిచేయదు. మనం అంటుంటాం కదా, మానవుడు ఆశాజీవి ఆశాజీవి అని.
అవును.
యా, ఆశ ఇది ఏమవుతుందంటే మనకి ఒక వస్తువు చాలా ఖరీదైన వస్తువు, వాడు ఏదో చెప్తాడు, ఏమంటే మాకు షిప్లో వచ్చినాయి ఐఫోన్స్ అన్నీ, మేము చాలా చీప్ రేట్కి ఇచ్చేస్తున్నాం, బయట కొంటే 1,50,000, మేము ఆఫర్ ప్రైస్లో 25,000 ఇచ్చేస్తున్నాం, మీరు ఇప్పుడు 15,000 పంపించండి సార్, తర్వాత మీరు 10,000 పంపించండి. చాలా కన్విన్సింగ్గా లేదు?
అవును. ట్రూ.
సో ఎవరైనా కూడా ఆశకు అతీతులు కాదు. రెండోది, ఆశతో చేసిన పని నలుగురికి చెప్పాలంటే ఒకటేమో అభిమానం ఉండి వస్తుంది, అరే మనం మోసపోయాం, బోల్తా పడ్డామని ఒకటి. అదే అధిక మొత్తం అయితే వదిలించుకోలేక భయం వస్తుంది. అంటే రెండు నాన్న, ఎవరు చెప్పినా ఎక్కడ చెప్పినా భగవద్గీతలో ఎక్కడైనా సరే ఆశ మోహము, saibaba సినిమాలో కూడా ఈ పదం వాడతారు, ఆశామోహము పాశము, ఈ మూడు లేవు నాకు. అంటే మనిషి ఏదో పొందాలి, ఏదో సాధించాలి, తనని ఎవడికో నిరూపించుకోవాలి. It's a very very complex system. Life itself is very complex. There is no very easy way to say that ఆ ఆశ వద్దు అంటే who is going to listen?
ఎవరు వినరు.
Is it practical?
Yes.
No, it's not practical కదా. ఆశ లేకుండా జీవించు అనేది అయ్యే పని కాదు, అది అవుతుందా?
అయ్యే పని కాదు. అంటే ఏదైనా పని చేస్తున్నామంటే ఆశ వల్లనే అది చేస్తున్నాం అది.
<laughs> ఎస్, యా. సో ఇప్పుడు చాలామంది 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 మోసపోతున్నారు.
అవును.
ఒకటి గుర్తుపెట్టుకొని మోసపోతూనే ఉంటారు. ఇది ఎవరికి వాళ్ళు, one should understand what the life is. మనకు సహజంగా ఇష్టం ఉండదు ఈ మాట చెప్పగానే, జీవితాన్ని అర్థం చేసుకునేదేంటి, దానికి దీనికి ఏం సంబంధం? Yes, there is very very close relationship. చాలా దగ్గర సంబంధం ఉంది. దేనికి? నువ్వు ఆనందంగా బ్రతకటానికి, జీవితాన్ని అర్థం చేసుకోవడానికి, ఈ both are one and the same. ఏ రోజు నువ్వు చక్కగా నీ జీవితాన్ని నువ్వు అర్థం చేసుకోగలవో ఆ రోజే జీవితంలో ఆనందం వస్తుంది. రాసి పెట్టుకో ఎక్కడైనా సరే. ధనం వల్ల కానీ, పవర్ వల్ల కానీ, పదవి వల్ల కానీ, పలుకుబడి వల్ల కానీ, దేని వల్ల రాదు.
ఇప్పుడు మనం ఎందుకు చేస్తున్నాం? ఇది ఏదో వస్తుందనేగా ఆశతో చేస్తున్నాం.
ఏదో వస్తదని ఆశతో.
ఆ వచ్చేది మనకు వస్తే ఆనందం ఉంటుందని మనం చేస్తున్నాం కదా.
అవును.
ఇంకొకటి కూడా గమనించాలి ఇక్కడ. నేను ఏదో ఆశతో ఒక పని చేశాను పొరపాటున.
హ్మ్.
ఎవరైనా మానవ సహజం అది, ఎవరు 100% పర్ఫెక్ట్ కాదు కదా.
సహజం.
ఎక్కడో చోట అనిపిస్తున్నారే మనకి కొంచెం తక్కువలో వస్తుంది, మనం ఎందుకు తీసుకోకూడదు, ఒక ప్రయత్నం చేద్దాం.
హ్మ్.
కానీ అది నష్టమైనా పెద్ద ఇబ్బంది పడని లాస్ అయితే పర్లేదు నాన్న. ఇప్పుడు ఒక 1000 రూపాయలు పోయింది, who cares? ఓ 5,000 10,000 పోయింది, ఓ 25,000 పోయినా కూడా ఇవాళ రేపు పెద్ద కష్టం కాదు. 1,00,000 రూపాయలు సంపాదించుకున్నాడు ప్రతి నెల ఓ 10,000 15,000 25,000 పోయిందని పెద్ద కష్టం కాదు. కానీ అట్లా పోవటంలా ఇది హ్యూజ్ అమౌంట్స్ are involved, పెద్ద పెద్ద అమౌంట్స్ ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళకి కొంచెం ఇబ్బందికరం వచ్చేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం.
కష్టం కాదు. హ్మ్. అవును.
కాబట్టి ఓవరాల్గా ఒకటి నన్న, unless we understand whether we మనకి ఇష్టమా ఇష్టం అనేది అంత సంబంధం లేదు. ఇప్పుడు మనకిష్టం, మనకు సూర్యుడు తూర్పున రావడం ఇష్టం లేదు సార్, రోజు వస్తున్నాడు, 2 రోజులు సెలవు తీసుకుంటే బాగుండదు, మన ఇష్టంతో ఉంటుంది అసలు?
ఉండదు.
అది మీనింగ్లెస్. మన ఇష్టాయిష్టంతో దేనికి సంబంధం లేదు వాస్తవానికి. మన ఇష్టాయిష్టాన్ని బట్టి ఏది జరగదు. మనమే మనం అనుకున్నట్టు లేం, ఉన్నావా?
ఆ! లేదు.
సో నాకు ఇది ఇష్టం అండి, నా ఇష్ట ప్రకారం ఉంటానండి, ఇవన్నీ చాలా అమాయకుడును తెలివి తక్కువ వాడు చెప్పే మాట. I live my life the way I like it. No, you can't try it, you can't live.
హ్మ్.
You know why? ఎందుకో తెలుసా? మనం అనేక పారామీటర్స్ ద్వారా మనం బంధించబడున్నాం. There are many forces are acting on us, how can you be? కానీ ఒకే ఒక్కరు జీవించగలరు. ఎవరు ఈ జీవితాన్ని అర్థం చేసుకుంటారో వాళ్ళు చాలా ప్రశాంతంగా వాళ్ళు అనుకున్న విధంగా వాళ్ళు బ్రతకగలరు. అనుకున్న విధంగా అంటే నా ఇష్టం వచ్చినట్టు బ్రతకడం కాదు, సర్వ స్వతంత్రంగా చాలా దివ్యమైన ఆనందంలో ప్రశాంతంగా బ్రతకగలిగిన వాళ్ళు వాళ్ళు ఒక్కళ్ళే. ఇంతవరకు ఈ సృష్టిలో ప్రూవ్ చేసింది కూడా వాళ్ళు ఒక్కళ్ళే. ఏ రకమైన జంజాటం లేకుండా, ఏ రకమైన భయం లేకుండా. ప్రధానమైనది భయం నాన్నది.
అవును సార్.
భయం వల్ల మనిషి జీవితమే అధోగతి పాలైపోయింది. ఇప్పుడు ఆ ఇంటెలిజెన్స్ చచ్చిపోవడం కారణం కూడా అదే కదా.
అవును సార్. ఆ భయం వల్ల ఇంటెలిజెన్స్ వర్కౌట్ అవ్వట్లేదు.
ఎందుకంటే ఆ భయం ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ ఏం పనిచేస్తుంది? So first of all, the way we suppose to live, what life is, how can I be happy? ఆనందంగా ఎలా బ్రతకాలనేది ప్రతివాడి సమస్య.
అవును.
కానీ దాని గురించి ఎవరు చదవాలి?
అవును.
వాడు ఏమనుకుంటున్నా అంటే ఇది వస్తే ఆనందంగా ఉంటాను, అది వస్తే ఆనందంగా ఉంటాను అనుకుంటున్నాడు తప్ప వాడి మనసులో ఊహలో ఉంది కానీ ఆనందం వాడి లైఫ్లో ఎక్కడ కూడా పెద్దగా ఆనందంగా బ్రతకట్లేదు. అలాంటి వాడికి ఆనందం రాదు అనేది నాతో నీతో ఈ సృష్టిలో ఉన్న మానవులందరూ కూడా దానికి ప్రూఫ్.
అలా రాదు ఇలా వస్తుంది అని చెప్పడానికి ప్రూఫ్ ఎవరంటే రమణ మహర్షి గారు, saibaba లాంటి వారు, పూలమ్మ గారు లాంటి వారు, చాలామంది అట్లా వాళ్ళు కూడా ఉన్నారు, చాలా తక్కువ పర్సంటేజ్.
హ్మ్.
సో ఎవరికి వాళ్ళు ఆలోచన చేయాలి, ఎలా నేను ఆనందంగా బ్రతకగలను. మనం ఏం చేస్తామంటే ఇప్పుడు నష్టపోయాం కదా, మన కర్మ అండి అని మనం ఒకసారి చెప్పుకుంటాం.
అవును.
అక్కడ వచ్చింది ప్రశ్న, ఇది karma? నన్ను అడిగితే ఇది ఇంటెలిజెన్స్ లోపం. karma కన్నా కూడా నువ్వు తెలివి తక్కువ వాడైతే ఎవడైనా మోసం చేస్తాడు,
అవును.
చేయడం. దాన్ని కర్మకి ఆపాదించడం ఏంటి?
డెఫినెట్.
Lack of intelligence. Intelligence లేదు. ఇంటెలిజెన్స్ ఎందుకు లేదు అంటే అక్కడ ఒక కారణం ఆశ, అది తీరకపోవటం వల్ల, నేను ఇరుక్కోపోవటం వల్ల వచ్చిన భయం. ఈ రెండు. అది మొట్టమొదటి ఇంటెలిజెన్స్ అంతంత మాత్రంగా ఉంది, ఎందుకని ఆశతో ఉన్నావు కాబట్టి.
ఆశతో ఉందండి.
ఇంటెలిజెన్స్ ఉంటే నీ ఆశ కోరిక కదా, ఆశ అంటే కోరిక, ఆ కోరికను ఎలా నెరవేర్చుకోవాలో నువ్వు చక్కగా ప్లాన్ చేసి సాధించేవాడివి.
కోరిక.
That is one way of doing it. అట్లా కూడా రాదు, అది వేరే విషయం.
హ్మ్. హ్మ్.
At least if you get a job you get money, right?
అవును.
So there we are not talking about ultimate happiness కాదు, అట్లీస్ట్ నీ లైఫ్ నువ్వు గడపగలవు అంతవరకే.
గడపగలం.
మరి ఏదో వాడేదో చెప్పడం భయం వల్ల అది తప్పు జరిగింది, నన్ను నేను నిందించుకోలేను. నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను అంటే అది ఇంకా సెల్ఫ్ అసాసినేషన్ అవుతుంది, ఆ సెక్యూరిటీ పోతుంది పూర్తిగా.
హ్మ్.
అందుకని ఏం చేస్తామంటే సహజంగా ఇదేదో కర్మ అండి, ఏనాడో పోవాల్సిన పోయినాయి అనుకుంటాం
అవును.
కదా, అది మన ఇన్ఎఫిషియన్సీ వల్ల పోతుంది.
హ్మ్.
ఒకటి karma అంటే ఎట్లా ఉంటుంది నాన్న, ఏదో ఒక రాకూడని వ్యాధి వస్తుంది.
హ్మ్.
రాకూడని వ్యాధి ఎవరికి అన్ని విధాల సక్రమంగా ఉన్నా వస్తుంది అనుభవం.
అవును.
వాడికి ఏ బ్యాడ్ హ్యాబిట్స్ ఉండవు.
ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. హ్మ్.
చాలామంది సరదాగా ఉంటారు, వాడు అన్నీ ఉన్నా అన్ని బాగానే ఉన్నాడు బాబు, వీడి యోగా చేస్తాడు, పొద్దునే చేస్తాడు. అది తప్పు కాదు.
హ్మ్. హ్మ్.
యోగా చేయటం, చక్కగా ఉండటం అది మంచిది, ఆరోగ్యానికి మూలం.
మంచి
కానీ ఇక్కడ మనకి తెలియకుండా శరీరానికి ఏదైనా అనారోగ్యం వస్తుంది, అది ప్రారబ్ధం. అక్కడ మాత్రం మనం కర్మను తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఇంకా గొప్ప విషయం ఆశ్చర్యపోతావు, అటువంటి కర్మని కూడా జయించగలిగిన శక్తి మన ఇంటెలిజెన్స్కి ఉంది. That is the beauty. ఆశ్చర్యంగా ఉంటుంది ఉంటే కదా,
అదే సార్, నేను ఇప్పుడు ఇది వినలేదు అండ్ అది కొంచెం అర్థం కానట్టుంది.
వినలేదా? అర్థం కదా? <laughs>